ఈ సినిమా చూసిన వెంటనే నాగేశ్వరరావు గారు ఏమన్నారు రియాక్షన్?
నాన్నగారు సినిమా చూసినగానే కన్నా the next day, not the next day, ఒక 2 రోజుల తర్వాత నేను I mean I ఎంత క్లియర్గా నాకు అప్పటికి still lot of talk was coming, comedy లేదు, ఇది లేదు, అది లేదు, సినిమాలో ఎంటర్టైన్మెంటు ఆడవాళ్ళకి నచ్చదు, రకరకాల టాక్స్ వస్తూనే ఉన్నాయి సినిమా బాగున్నా. సో ఆ టైంలో నాకు మీకు పంజాగుట్ట తర్వాత దాటిన తర్వాత గ్రేవ్ యార్డ్ ఉంటుంది చూడండి, అక్కడ ఉందండి. ఆయన నాన్నగారిని ఆయనే కారు తోలుతున్నారు, నేను పక్కన కూర్చున్నాను. కూర్చున్నప్పుడు సినిమా చాలా పెద్ద హిట్ రా, చాలా బాగా చేశావు, ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో నాకే తెలీదు అని అన్నారు.
It's wonder.
Sir, Nagarjuna గారు.
RGV గారు ఇప్పుడు సినిమా తీస్తే, ఇప్పుడు మళ్ళీ శివ తీస్తే ఎవరిని పెట్టి తీస్తాం?
Shiva is made for only one and only Nagarjuna. I ఎప్పుడు ఎన్ని అంటే ఇప్పుడు కాదు, ఇంకో 36 ఇయర్స్ అయినా ఇంకెవరన్నా నేను కాకుండా ఎవరన్నా చేసినా కూడా I can't imagine. Yeah.
అంటే సీక్వెల్ తీస్తే ఎవరిని తీస్తారు? నాగ చైతన్య ఉన్నాడు, అఖిల్ ఉన్నాడు.
నో, నాకు ఓన్లీ Nagarjuna.
అంటే.